పని చేసినాక 15 రోజులలో పైసలు ఇస్తామన్నారు. ఏవి పైసలు? 5 లక్షలు రావాలి నాకు. నన్ను బాగా తిట్టుకుంటూ సస్పెండ్ చేస్తామని పని చేయండి. ఏం చేయమంటారు చెప్పు? మరి సాగమంటారా? ఊరేసుకొని సాగమంటారా? పైసలు రావద్దా? ఇంకేమన్నారు? ఇంకేమన్నారు? చేసినావా? పైసలు లేదా? రివ్యూ తీసుకుంటే సస్పెండ్ చేస్తా అన్నారు, చేయకుండా పని చేసినాం. అప్పుడు అడిగి అప్పులు తెచ్చి.
రామడుగు గంగాధర మండలాల నుంచి కొంతమంది సర్పంచులు మన ఊరి మనబడి కార్యక్రమం కింద ఇప్పటికీ కొన్ని లక్షల రూపాయలు వెచ్చించడం, ఇంతవరకు మాకు బిల్లులు రాలే. మాకు బిల్లులు రాకపోవడంతో ప్రజావాణి కార్యక్రమంలో మేము ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. దీంతో పోలీసులు మమ్మల్ని అక్కడి నుంచి నెట్టివేశారు. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏందని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, మీ పేరేంటి?
నా పేరు అల్వాల తిరుపతి, గంగాధర మండల్ గర్షకుర్తి గ్రామ సర్పంచ్. అయితే మాకు గత సంవత్సరం ఏప్రిల్లో అంతకంటే ముందే మనబడి పని ప్రొసీడింగ్లు వచ్చినాయి, చేయమని చెప్పారు. మేము చేయలేదు. చేయకపోతే గత ఉన్న ఇంతకుముందు ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు మాకు రివ్యూ తీసుకొని ఖచ్చితంగా చేయాలి, చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామనే రేంజ్లో మనకు వార్నింగ్ ఇచ్చి ఈ గారు కానీ ఎస్సీ గారు కానీ వీళ్ళందరూ మమ్మల్ని ఎంబడివాడి పనిచేసే విధంగా చేసిర్రు. పనిచేసే విధంగా చేసిన తర్వాత బిల్లులు రికార్డ్ అయిన తర్వాత పైసలు ఇవ్వాలంటే ఎంబడి పోతే దండం పెడతామన్నాం, కాలు మొక్కుతామన్నాం, మా పైసలు మాకన్నా వారేరు, మాకు ఆ లాభం వద్దు, అసలు వద్దు, అసలు ఇచ్చేస్తే చాలు సంతోషం, మాకు ఏది వద్దు అని చెప్పినా కానీ దాని గురించి పట్టించుకునే నాదుడు లేరు. గత ప్రభుత్వం పెట్టి చేయమని చెప్పింది, ఈ ప్రభుత్వం మేము ఇస్తామని చెప్పింది, మాట మార్చింది. ఖచ్చితంగా మాకు ఆ యొక్క పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో మాకు ఇప్పించే విధంగా మీడియాను దయచేసి చెప్తున్నా, మాకు ఇప్పించే విధంగా చేయగలరని కోరుతున్నాను.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు చేసిన పనులకు ఈ ప్రభుత్వం నిధులు ఇస్తాను, మీరు ఏమేమి పనులు చేశారు గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వ ఘర్షకుర్తి గ్రామంలోని గ్రావెలింగ్ కానీ, ఇంకా ఎనీథింగ్ లైట్ LED lights కానీ, ఇతరత్ర మురికి కాలువలు కట్టుడు నిర్మించుడు కానీ, సీసీ రోడ్లు పోసుడు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, రైతు వేదికలు కానీ, ఇవన్నీ క్రీడా ప్రాంగణాలు కానీ అన్నీ కట్టినాము. అన్నిటికీ తలా కొంత పెండింగ్ వండుకుంటూ వండుకుంటూ వచ్చింది. local బిల్లులు అవి ఏమని చెప్పత్తది. ఇప్పుడు మోటార్ కాలిపోయి ఆడ వచ్చి తిట్టే ఏమాయరా నువ్వు చేయవారా సర్పంచ్ బాయ్ ఎందుకున్నావా అని అంటే మానానికన్నా చేయాల్సి వచ్చే ఆడ పైసలు పెడితే ఎక్కడ తీసుకోకపోతే ఎక్కడ రాకపోయే ఎస్ఎఫ్సి నిధులు బంద్ అయినాయి. ఓన్లీ స్టేట్ సెంట్రల్ ఫైనాన్స్ తోటే మనం ఇప్పుడు నడుస్తుంది వ్యవస్థ. మన జనరల్ ఫండ్ మాత్రం జమ అయితే జీతాలకే పోతుంది, కరెంట్ బిల్లులు కట్టమని ఇట్లా ఎంబడి వాడు మీ బిల్లులు పక్కకు పెట్టుకోరి, కరెంటు బిల్లులు జీతాలే ఫస్ట్ అనేది చెప్పి మమ్మల్ని అధికారుల ద్వారా పీడించి మాకు లాకు ఇచ్చిన లాకు మండల ఆఫీసులో పెట్టుకున్నారు. మా చేతులలో ఉండు కాదు లాకు, మేము మా చేతులలో ఉండదు, మా ప్రమేయం లేకుండానే వాళ్ళు పైసలు డ్రా చేసుకున్నాడు.
అంటే ఇప్పటి వరకు మీరు ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు?
దాదాపుగా నాకు 25 లక్షల రూపాయలు రావాలి పెండింగ్ బిల్లులు మొత్తం.
అధికారులు ఏమంటారు?
అధికారులు అంటే ఏమమ్మా పైనుంచి వస్తే చేస్తాం, మా ఎంపీడీఓ మా స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు ఎంపీడీఓ గారు, మాకు డిపిఓ నుంచి లెటర్ పంపిపో చేస్తామంటే డిపిఓ గారికి లెటర్ ఇచ్చాము. డిపిఓ గారు సుతా సపోర్ట్ చేస్తలేరు, ఇవ్వలేం
ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు అధికారులను కలిసి నివేదిక పత్రాలు అందజేసారు?
10 టైమ్స్ ఇచ్చినాం, 10 టైమ్స్ ఇచ్చినాము.
రాతపూర్వకంగా 4-5 సార్లు ఇచ్చినాము, 5-6 సార్లు కాదు 10 సార్లు ఫోన్ సంభాషణ ద్వారా జరిగింది, వాట్సాప్ ద్వారా జరిగింది, పోయి కన్సల్ట్ జరిగినాము, అన్ని రకాలుగా చేసినాము. ఏ మంత్రి గారు కలిసినా రెస్పాండ్ లేదు, సీఎం గారు కలిసినా రెస్పాండ్ లేదు, గవర్నర్ కలిసినా రెస్పాండ్ లేదు. మాకు గత్యంతరం లేదు, హ్యాంగింగ్ తప్ప వేరే గత్యంతరం లేదు. పైసలు
ఇప్పుడు మీరు నివేదిక చేయడానికి లోపలికి వెళ్ళారు కదా, పోలీసు వాళ్ళు ఎందుకు మీరు లాక్కొచ్చారు?
మేము కొద్దిగా గట్టిగా మాట్లాడినామని అలా నిలగొట్టమని చెప్పేశారు అధికారులు. ఎందుకు వెళ్ళగొడతారు? మా బాధ ఉన్నది, బాధ ఏందో వినాలి కదా వాళ్ళు. మేము ఎందుకోసం బాధ అని అంటున్నాం? తప్పైతే మా మీద శిక్ష చేయండి అధికారపూర్వకంగా. మేము ఏమన్నా మా బాధ లేకుంటే బాధ లేదు, నేను బాధ లేకున్నా నువ్వు అట్టిగా నువ్వు న్యూసెన్స్ చేయడానికి వచ్చినావని ఎంక్వైరీ చేసే శిక్ష చేయడానికి సుధా అనుభవించడానికి సుధా సిద్ధంగా ఉన్నాం. మాల తప్పును కప్పిపుచ్చుకోవడానికి కోసం మమ్మల్ని మన పోలీసు జులుం చేసి మమ్మల్ని బయటకు తోడిచ్చారు.
ఇప్పుడు ఇప్పటివరకు మీరు ఎంతమంది సర్పంచ్లు వచ్చారు?
ఈ 2 మండలాల నుంచి 20 మంది సర్పంచ్లు వచ్చినాం, 2 మండలాల నుంచి.
సో చూశారు కదా, రెండు మండలాల నుంచి మేము 20 మంది సర్పంచ్ల వచ్చాం. ఇప్పటివరకు కొన్ని లక్షల రూపాయల పిల్లల మీద ఉన్న బంగారం, మా భార్య మీద ఉన్న బంగారం కూదబెట్టి పైసలు తీసుకొచ్చాం. అదేవిధంగా బయట 2 రూపాయల చొప్పున మేము మిత్తికి తీసుకొచ్చి అధిక వడ్డీకి తీసుకొచ్చి కూడా మేము ఇక్కడ పనులు చేయించాం. ఇప్పటి వరకు సంవత్సరాలు గడుస్తున్న గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. వెంటనే మాకు నిధులు ఇవ్వకపోతే మాకు చావే శరణ్యమని అంటున్నారు. కెమెరామెన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.